కాబట్టి చెవిరెడ్డి bhasker రెడ్డి గారు గుర్తున్నారు కదా మీకు. పాపం ఇప్పుడు మంచం ఎక్కడటండి. మంచం ఎక్కడం అంటే అనారోగ్యంతో కాదండి, బెంగ బెంగ బాధ. ఏంటంటే ఆయనతో ఎప్పుడైనా మనం మాట్లాడామనుకోండి, నమస్కారం భాస్కర్ రెడ్డి గారు అన్నాం అనుకోండి, నమో వెంకటేశాయ అంటాడు. అంటే వెంకటేశ్వర స్వామి అంటే అంత భక్తి ఆయనకి, అంత అపారమైనటువంటి భక్తి. అతనికి మనకి సంభాషణ అయిపోయిన తర్వాత ఓం శ్రీనివాస అంటాడు. అంటే ఇక సెలవు దయచేయండి అని చెప్పేసి. అంటే అతనితో మాట్లాడే ముందు వెంకటేశ్వర స్వామి తలుచుకుంటాడు, మాటలు అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి తలుచుకుంటాడు. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డికి తాడేపల్లిలో తిరుమల తిరుపతి ఆ సెట్టింగ్ వేసి పెట్టాడు ఇతను. అప్పట్లో హైందవ ధార్మిక సంస్థలు పెద్ద ఎత్తున ఉద్యమం చేశాయి. తిరుపతిలో ఉన్న సెట్టింగ్ యాజ్ టీజ్గా అలా వేయకూడదు, అపచారం అని చెప్పేసి అన్న ఈయన ఏం వినలేదు. జగన్ ఎలాగే వినడు అనుకోండి, ఇతను వినలేదు. ఇతను సెట్టింగ్ చేసాడు ఆ జగన్ దగ్గర మెప్పు కోసం. ఏ ఇతను చంద్రగిరి, ఇతను సొంత ఊళ్ళో, ఆ నియోజకవర్గంలో సొంత ఊళ్ళో వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టాడు, పెద్ద ఎత్తున కట్టాడు ఇతను ఆలయం. అప్పట్లో ఏదో విరాళాలు ఎక్కువ తెచ్చేసాడు బయట నుంచి అని చెప్పేసి ఏదో ఇతని మీద రూమర్ కూడా జరిగిందనుకోండి, అది వేరే విషయం. అని పెద్ద ఆలయం కట్టాడు. At the same time Jagan అంటే చాలా అభిమాని, వీర అభిమాని. మన ఎలక్షన్లో ఓడిపోయిన కానీ సైలెంట్గా కామ్గానే ఉన్నాడు. అందరూ అటు ఇటు ఆ పార్టీ ఈ పార్టీ చూశారు కానీ ఇతను ఏం చూడలేదు. అప్పుడప్పుడు వచ్చి జగన్ కలిసి వెళ్ళిపోతూ ఉన్నాడు, అంతా బాగానే ఉంది. ఈ కల్తీ లడ్డు విషయం వచ్చింది. ఈ కల్తీ లడ్డూలో జగన్ పాత్ర ఉంది అని తెలుసుకున్న తర్వాత బెంగెట్టుకున్నాడు. ఏంట్రా బాబు, నేను ఇప్పుడు దాకా నేను అభిమానించే, నేను ఎంతో భక్తి శ్రద్ధలతో చూసుకునే నా వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్లోనే కల్తీ చేసినటువంటి నాయకుడి దగ్గర నేను పనిచేశానా అని అతను మెంటలీగా హట్ అయిపోయాటండి. ఏం చేయాలి? జగన్తో ఉన్నా అమ్మ బాబు జగన్తో ఉంటే నా వెంకటేశ్వర స్వామి నేను నమ్మిన దైవం నన్ను క్షమించడు. వేరే పార్టీకి వెళ్ళినాక అతను మనసు అంగీకరించలేదు, తీసుకోరు వేరే పార్టీలో కూడా. ఎలాగా ఏంటి రాజకీయాలు స్వస్తి పలికేద్దామా? దీనితోడు రేపు ఇరవై ఎనిమిదో తారీఖునేమో తిరుమల తిరుపతికి జగన్ గారు రానున్నారు. మరి ఆ ప్రోగ్రానికి వెళ్ళాలా? సొంత జిల్లా చిత్తూరు జిల్లా, అదే జిల్లాలో తిరుపతి దేవస్థానం ఉంది. ప్రోటోకాల్ ప్రకారం జిల్లా నాయకుడిగా అటెండ్ కావాల్సిన అవసరం ఉంది, ఒక మాజీ మంత్రి కాబట్టి. ఎలాగా ఏం చేద్దాం? జగన్ వదిలేద్దామా? వదిలేయటమే బెటరు. నాకు వెంకటేశ్వర స్వామి ముఖ్యం. వెంకటేశ్వర స్వామి విషయంలో తప్పు చేశాడు, లాభం లేదు, ఇతను వదిలేయడమే బెటరు. చూద్దాం ఏ పార్టీ ఉంటానని, వేరే పార్టీకి వెళ్ళటమా లేదా తర్వాత చూద్దాం అని రకరకాల రకరకాల మీమాంసలు ఉండిపోయి తన బెంగతోటి ఇంట్లో ఉండిపోయాడు. Thank you.